నమస్కారం సాధన కార్యక్రమానికి స్వాగతం పిళ్ళారి గీతాలు మలహరి రాగం శ్రీగణనాథ సింధూర వర్ణ గీతం పాడుకుంటున్నాం స్వరము ఒక భాగానికి సాహిత్యము పల్లవికి వరకు సాహిత్యము అయినాయి ఇప్పుడు అదే స్వరంతో మళ్ళీ సాహిత్యం ఇంకా రెండు భాగాలకు ఉంటుంది అవి కూడా పాడుకుందాం సా

మాగరీ ఇప్పుడు ఇదే స్వరానికి సెకండ్స్ ఇంకొక భాగం రెండో భాగం అంటే లేదా చరణం పాడుకుందాం మాప దీ प गान सेवीत रे मद माप सिद्धिवीन याप मगरी से न नमोना

സൂത ദാപ ആമ രൂത ഓക്കെ ഇത് മൊത്തം ഒക്കെ സാഹിത്യം വിടി പാടേസ് സീധ ച fitẹ́sidímìnàyekèé sẹ́yẹ nàmó nàmó la mbódẹ̀rẹ̀ lẹ́kọ̀míkárá a m mba sùté. ఆమర వీణూత ఈ లంబోదర లక్మీకర అంబాసుత అమర వినుత ఇంతవరకు అన్ని చరణాల్లోనూ అదే స్వరము అదే సాహిత్యము ఉంటుంది ఇంకా నెక్స్ట్ తర్వాతది మాప దారి సకల दापा प माप आदिपो जीत दा मापा मो ता दापा मग रीस ते மோ நமோ சரி மீற சரி ரிச லு மரா ரே దాప మగరిస ఆమర వీనోత అది మూడో భాగం అన్నమాట ఎక్కడితో గీతం అయిపోయింది ఒకసారి మళ్ళీ మూడో భాగాన్ని కూడా పాడతాను సకల వీచియా సారీ వేరేసాను सकल विद्या सकल विद्या सक सकल विद्या आदि पु तीस आ సారీ నేను తాళం తప్పేస్తున్నానండి అసలు త్రిపుర తాళం వేసేస్తాను సారీ సారీ మర్చిపోయి సకల వీచ్యా ఆది పూజిత సర్వో తమ తే నమో నమో బోద కో కరాబ సూత ఆమరవే నూత అది మూడో భాగం సాహిత్యం ఇలంబోదర మికర అనేది స్వరం అన్నిటికీ సమానం అదే ఉంటుంది సాహిత్యం మాత్రం అక్కడ పైన పైన వరకే మారుతుంది ఇది మొదటి మొదటి కాలము రేపు రెండో కాలం పాడుకుందాం ఓకే నమస్కారం శ్రీ గురుభ్యో నమ